బైక్ పై వెళ్తున్న మహిళల మెడలోని గొలుసులను దొంగలిస్తున్న అంతరాష్ట్ర చైన్ స్నాచర్స్ ను సోంపేట పోలీసులు పట్టుకున్నారు చైన్ స్నాచింగ్ కి పాల్పడ్డ ఒరిస రాష్ట్రానికి చెందిన సేతి శెట్టి రంజన్ సాహులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నలభై మూడు గ్రాముల బంగారం చైన్ ఒక పల్సర్ బైక్ రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని సీఎం మంగరాజు తెలిపారు కొన్ని రోజుల కిందట కొరలం పాలవలస జంక్షన్ దగ్గర తన తో పాటు బైక్ పై వెళ్తున్న దొగ్గానా పుట్టుక గ్రామానికి చెందిన జానకి అనే మహిళ మెడలోని నలభై మూడు గ్రాముల బంగారం చేయను నిందితులు దొంగలించారని చెప్పారు సీసీ కెమెరాల ద్వారా నిందితులను గుర్తించి పట్టుకోవడం జరిగిందని తెలిపారు ప్రజలు బంగారం ధరించి బయటకు వెళ్లేటప్పుడు గొలుసులు దొంగతనం పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు సోంపేట సోపేట దూగన్పూర్కి చెందిన ఎంపల జానకి అనే ఆవిడ తన భర్తతో కలిసి ఎన్ఎస్ సి ఎన్హెచ్ సిక్స్టీన్ గుండా వర్లా నుండి పాలవలస మధ్యలో వెళ్తుండగా ఎవరిద్దరు గుర్తుదని వ్యక్తులు వెనకించి వచ్చి శ్రీకాకుళంకు ఏదని చెప్పి అడిగి ఆ చెప్పే టైంలో ఈవిడ మెడలో ఉన్న నాలుగు తొలాల ఆ లోపు నిలున్నట్లు మనకు అదే రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రిపోర్ట్ మీద ఎస్ఐ గారు టీము మొత్తం ఎంక్వైరీ చేశారు ఎంక్వైరీ చేస్తే ఎవరైతే ఈ దొంగతనానికి పాల్పడిన వారు ఒక సిల్వర్ కలర్ హెల్మెట్ పెట్టుకొని ఒరిస్సా వైపు వెళ్ళినట్టుగా అంటే బరంపురం వైపు వెళ్ళినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సో అప్పటి నుంచి సెర్చ్ చేస్తున్నాం వాళ్ళ కోసం ఎంక్వైరీ చేస్తున్నాం అదేవిధంగా టీమ్స్ కూడా మనం ఫామ్ చేసి ఈ కెమెరాలు అన్ని వెరిఫై చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు కొల్లం జంక్షన్లోని ఎస్ఐ గారు వాళ్ళ టీము ఈ సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ ఇద్దరు వ్యక్తులు అనుమానస్పదంగా వస్తున్నారని చెప్పేసి వాళ్ళ కోసం అక్కడ వెయిట్ చూసుకుంటే ఒక సిల్వర్ సేమ్ సిల్వర్ కలర్ హెల్మెట్తో ఇద్దరు వ్యక్తులు వస్తుండగా వాళ్ళు పట్టుకోవడం జరిగి అంటే వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు పోలీసులు చూసి పారిపోతూ పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు పట్టుకోవడం జరిగింది వాళ్ళిద్దరు మురళీ శెట్టి అని ఈయన పాత్రకులం విలేజ్ అలాగే రంజాన్ సాహు ఈయన కూడా పాతపూటం వెళ్ళేజ్ వీళ్ళిద్దరూ పట్టుకోవడం జరిగింది ఇద్దరిని వీళ్ళిద్దరి దగ్గర కూడా ఏ రోజు పద్నాలుగో తారీఖున ఏదైతే మనకు దొంగతనం జరిగిందో అందులోనే నాలుగు తరాల చైన్ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ రికవరీ చేయడం జరిగింది ఇద్దరు వ్యక్తులు కూడా గతంలో కలిసి ఇలాగా చైన్ స్నాసింగ్స్ వచ్చిమ్స్లో చేశారు వాళ్ళంతలో రెండు కేసులు ఉన్నాయి అదేవిధంగా పనంపురం సదర్ పిఎస్లో కూడా ఒక కేసు ఉంది ఒరిసా కేసులో వీళ్ళు అరెస్ట్ అయ్యి ఫిబ్రవరి ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేను నుంచి జూలై ఇరవై ఆరు వరకు కూడా బనంపురం జైల్లో ఉండడం జరిగింది జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత మన దగ్గర ఇది బార్గోపీఎస్ రిమ్స్లో ఈ నేరం జరగడం జరిగింది సో నేరం జరిగిన వెంటనే ఎస్ఐ గారు అండ్ టీము చాలా వేగంగా రెస్పాన్స్ రెస్పాండ్ అయ్యి ఈ చైనీస్యాసి పాల్పడిన వాళ్ళని పట్టుకోవడంలో చాలా ప్రతిభ కనపరిచారు ఈ విషయం ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే ఎవరైతే ఈ టీంని దీన్ని పట్టు పట్టుకోవడంలో చేసారో ఎస్పీ గారు అందరినీ అభినందించడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ టూ వీలర్స్ మీద వెళ్తారో మహిళలు కానీ ఇంకెవరైనా సరే ఇలాగే ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తుల్ని మనల్ని అప్రోచ్ అయ్యేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి మీరు ఎందుకంటే ఈ ఇటీవల కాలంలో ఈ చైన్ స్నాసింగ్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి మీరు దూర ప్రయాణం చేసేటప్పుడు ఒంటరిగా కానీ ఎవరితో కలిసి చేసేటప్పుడు కానీ ఈ యొక్క ఆభరణాలను భద్రకంగా అంటే కప్పిపుచ్చుకునే విధంగా అదేవిధంగా ఎవరైనా గుర్తుదైన వ్యక్తులు మిమ్మల్ని అడ్రస్ అడిగే నెపంతోనో ఇంకేదైనా అంటే వాటర్ కావాలని ఉద్దేశంతో ఇంకేదైనా నెపంతో మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ దగ్గర ఉన్న ఈ ఇలాంటి బంగారు ఆభరణాలు పంపించే ప్రయత్నం అనేది జరుగుతుంది కాబట్టి కొన్ని అప్రమత్తంగా ఉండండి అలాంటి అనుమానంగా ఎవరైనా తిరిగినట్లయితే అనుమాన వ్యక్తులు మీ దృష్టికి వచ్చినట్లయితే ఇమీడియట్గా పోలీస్ వారికి తెలియజేయాలి